శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో ఎన్ కృష్ణమూర్తి గారు రచించినటువంటి సత్యసాయి వాక్యామృతం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. ధర్మచ్యుతి జరిగింది అంటుంటారు. ధర్మం ఆచరించేది మాని ధర్మబోధ చేయటం ఎప్పుడైతే ఆరంభించినారో అప్పుడే ధర్మచ్యుతి జరిగి ఉండింది అన్నారు హైదరాబాద్ సభలో బాబావారు. ప్రతి వారు ధర్మం ఆచరించేదే పని, ధర్మముని గురించి చెప్పేది కాదు పని. భగవద్గీతలలో భగవద్గీతలో ఏడు నూరు శ్లోకములు ఉన్నవి. అందులో ఒకటి ఎంచుకొని ఆచరించేదే ధర్మాచరణము. ఏడు నూర్లను వల్లించేది సభలలో ఉపన్యాసములు, దేవాలయ మండపముల్లో వ్యాఖ్యానములు చేసేది ధర్మాచరణము కాజాలదు. అది గ్రామ్ ఫోన్ వాగినట్లే కానీ వేరు కాదు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునునికి అతని ధర్మము అంటే యుద్ధము చేయమనే చెప్పినాడు. కానీ తాను చెప్పినది కంఠస్థము చేసుకొని ఉపన్యాసం ఏమని చెప్పి ఉండలేదు. కనుక భగవద్గీత జయంతులలో ధాటిగా ఉపన్యాసం చెప్పేది మాత్రమే అయితే అది పొట్ట కోసమో గొప్ప కోసమో కాగలదు కానీ ధర్మాచరణ మాత్రం కాజాలదు. నేను విద్యార్థిగా ఉండినప్పుడు తిరుచినాపల్లిలో జైలు విడుదల అయిన ఉప్పు సత్యాగ్రహి మా హాస్టల్కు వచ్చి తెలుగువారు ఎవరైనా ఉన్నారా అని అడిగితే నా గది చూపినారు. ఆయనకు శ్రీరంగము జంబుకేశ్వరము చూచిపోవాలని ఇష్టము. నేను ఆయన వెంటపోయి ఆ దేవాలయాలు చూపిస్తేని. తిరిగి వస్తుండినప్పుడు ఒకరి ఇంట్లో భజన చేస్తున్నారు. ఆయన అక్కడ కొంతసేపు నిలుచుకొని ఇది వారికి ఇద్దామా అన్నాడు. తన చేతిలో కొబ్బరి చిప్ప అరటి పండ్లు చూపి, నేను ధర్మబోధ చేస్తేని ఒక దేవుని ప్రసాదము ఇంకొక దేవునికి సమర్పణ చేయరాదు అని. ఆయన అప్పటికి మాత్రం ఊరికే ఉండి భజన కొంచెము స్థాయి హెచ్చించింది చూచి ఆ అరుగు మీదకు పోయి ఆ పండ్లు చిప్ప సమర్పించినాడు. వారు స్వీకరించినారు. ధర్మబోధ చేస్తుండినా నేనే రోడ్డు మీద మిగిలిపోయినాను. ఇక్కడ ఆయన చేసింది ధర్మాచరణము, నేను చేసింది ధర్మబోధ. రెండింటికి వ్యతిరేకత కూడా వచ్చి పడినది. చేయవలసింది ఆయన చేసినాడు, చెబుతూ నేను వెనకపడినాను. విభీషణుడు శ్రీరాముని దగ్గరకు పోయే నిమిత్తము ఆకాశములో నిలబడి రాయబారం పంపినాడు రాముల వారి కడకు. నీలుడు, జాంబవంతుడు, సుగ్రీవుడు శ్రీరాములకు ధర్మబోధ చేసినారు. వీడు శత్రువు, రక్తము పంచుకొని పుట్టిన తమ్ముడు, వీడిని చేరదీసేది ధర్మాచరణము కాదు అని. రామచంద్రుల వారు మా వంశము వారికి శరణాగతులను ఆదరించేదే ధర్మము, నేను అది చేయవలసినదే, రమ్మని చెప్పండి అన్నారు. ధర్మాచరణము ధర్మబోధకు వ్యతిరేకమైనది ఇక్కడ కూడాను. కనుక మనం చేయవలసింది ధర్మబోధలు కాదు, ఆచరణమని హెచ్చరిస్తున్నారు సత్యసాయి భగవాన్లు. ఆయన ఎవరు ఏమి అనుకున్నాను తన ధర్మము చేస్తూనే ఉన్నారు. ఎవరికి వారు చెప్పేది తగ్గించుకొని చేసేదే ధర్మమైన పని. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.